రెండు వందల సార్లు అంటే లెక్క లేకుండా అయింది.
రెండు వందల సార్లు విరేచనాలా
అని ప్రార్థన చేసుకోవడం జరిగింది. మంచి పాస్టర్ గారిని దేవుడు నాకు అల్లునిగా ఇచ్చిండండి.
శరణ శరణ మా యేసు రాజా, శరణేసు రాజా, శరణేసు.
నూనె ఆ ప్రార్థనలో నోట్లో పోసాడు. ఎగ్జాక్ట్ నాలుగు గంటలకి చనిపోయిన మా అమ్మ లేచి కూర్చున్నది.
ఇప్పుడు మా ఇంటి ముందు ఒక కుక్కకు ముద్ద పెడితేనే అది రోజు వచ్చింది మా ఇంటికి. ముస్లిం ఇళ్లలో అన్నం తిన్నాను నేను.
ఏం జరిగింది? ఏం జరుగుతోంది? ఏం జరగబోతోంది? నాకిప్పుడే తెలియాలి.
నా మంగళవారము సోమవారం రోజున నాకు తీవ్రమైన విరేచనాలు కనీసం రెండు వందల సార్లు అంటే లెక్క లేకుండా అయింది.
రెండు వందల సార్లు విరేచనాలా?
రెండు వందల సార్లు మనిషికి విరోచనం అయితే మనిషి బ్రతుకుతాడా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నేను ఆ మూమెంట్ లో నేను అసలు ఇక లెగవలేనేమో, మంచంలో నుంచి కోలుకోలేనేమో అనుకున్నాను. అనుకుంటే నేను అంతకుముందు వారమే ఇక్కడ పేరాయల డబ్బా ఒకటి కొనుక్కపోయాను.
ఓకే.
కొనుక్కపోయినాక ఆ పేరాయలు తీసుకొని మా మిస్సెస్ నోట్లో వేసి ప్రార్థన చేసి ఇదంతా రాసింది. తగ్గిపో సాయంత్రం కల్లా తగ్గిపోయింది, కీరైపోయింది మంచిగా.
రే రే చాలా పాపం రా.
నేను బేరానికి కూడా వెళ్ళిపోయాను, ఖరీదుకి వెళ్ళిపోయాను ఊళ్ళోకి.
మళ్ళీ వెళ్ళిపోయారు.
ఈ గొప్ప సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
చెప్పేదే అబద్ధం, అబద్ధం చెప్తే అతికినట్లుండాలి.
నా ప్రార్థన మీ అందరికి కొంచెం కొత్తగా అనిపించచ్చు.
కొత్తగా కాదు, చెత్తగా అనిపించదు.
యేసు నామమున మంచి అల్లుడు నా ఇంటికి తేబడును గాక అని ప్రార్థన చేసుకోవడం జరిగింది. మంచి పాస్టర్ గారిని దేవుడు నాకు అల్లునిగా ఇచ్చిండండి.
ప్రార్థన చేస్తే మంచి అల్లుడు దొరికాడా నీకు? ఏమి సాక్ష్యాలు చెప్తారండి క్రైస్తవులు.
అద్భుతం, ఫంటాస్టిక్.
అయితే వాళ్ళ కోసము ఒక గొలుసు కావాలని అడిగిండ్రు. ఒక తులం గొలుసు పెట్టచ్చు కదా మీ అల్లునికి ప్రార్థన చేసిన. ఎందుకంటే పరలోక బంగారం అంతా మనదే. యేసునామంలో పరలోక బంగారంలో నుంచి ఒక తులం గొలుసు రోడ్డు మీద పడును గాక అని ప్రార్థన చేసుకున్నా. నాలుగు గంటలకు అడిగిన ఏడు గంటలకు ఉప్పల రింగ్ రోడ్ కాడ దొరికిందండి.
పరలోకంలో ఉండే బంగారం మొత్తం మందే కదా, ఓ వంద కేజీలు అడగచ్చుగా.
హైదరాబాద్లో.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఒరే పాస్టరు, నువ్వు నాకు నచ్చావురా. ఎందుకంటే ఏసు కొజ్జా, ఏసుని పెళ్లి చేసుకుంటాను అన్నదానికి నువ్వు నాకు నచ్చావురా.
మధ్యాకాశాన మేఘాల పైన, మధ్యాకాశాన మేఘాల పైన.
ఏంటి మమ్మీ ఎవడీడు?
రాజుతో నా పెళ్ళంట, అరే యేసయ్యతో నా పెళ్ళంట.
ఫైనల్ గా మీరు మీరు
శరణ శరణ మా యేసు రాజా, శరణేసు రాజా, శరణేసు రాజా.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
కరుణ చూడు మా కన్నా తండ్రి కరుణామాయుడా లోక రక్షకుడా.
శరణు శరణు మా యేసు రాజా.
అరే ఫస్ట్ స్టాండ్ ఆపండ్రా బాబు, జురాసిక్ పార్క్ లో డైనోసార్ లాగా వదులుతుండు.
కరుణ చూడు మము కన్నా తండ్రి కరుణామయుడా లోక రక్షకుడా.
ఆడి శాడిజం భరించలేకపోతున్నాం బ్రో. డబుల్ పేమెంట్ ఇస్తానని ఆపేయమని చెప్పండి.
తెలుసును డాడీ, తెలుసును పప్పా, తెలుసును నీకు తెలుసును.
నువ్వు లంజవని నాకు తెలుసును, నువ్వు లంజవని నాకు తెలుసును. హోయ్.
అంతలోనే మధ్యాహ్నం అమ్మ అన్నం తింటే తిన్న ఇంకా అన్నం కలుపుకుంటుంది, ఇద్దరు పిల్లలు జాగ్రత్త అని చెప్పి అమ్మ చనిపోయింది. నోరు నురుగొచ్చేసింది, ఇంకా అమ్మ లేదని తెలిసిపోయింది.
అయ్యయ్యో, సానుభూతి వద్దురా.
పాస్టర్ గారికి ఫోన్ చేశా. మధ్యాహ్నం రెండున్నరకి పాస్టర్ గారు వచ్చి ఆయన మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. మూడోసారి తలపైన సెలవేసి నోట్లో ఆయిల్ పోసిండు. ఎప్పుడైతే నూనె ఆ ప్రార్థనలో నోట్లో పోసాడో ఎగ్జాక్ట్ నాలుగు గంటలకి చనిపోయిన మా అమ్మ లేచి కూర్చున్నది.
అబద్ధం చెప్తే అతికినట్లుండాలి, ఎదుటి వాళ్ళు చెప్పుతో కొట్టేలా ఉండకూడదు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
అమ్మని చూసి అందరు ఎస్కేప్, ఒక్కడు అక్కడ నిలబడలేదు. కారణం ఇది దైము దైము దైమని క్రియేట్ చేశారు.
ఇప్పుడు మా ఇంటి ముందు ఒక కుక్కకు ముద్ద పెడితేనే అది రోజు వచ్చింది మా ఇంటికి. ముస్లిం ఇళ్లలో అన్నం తిన్నాను, నేను ఎలా మర్చిపోవాలి వాళ్ళని?
అంటే అవును, వాడు కుక్కే.
బైబిల్ని ఎంతగా గౌరవిస్తామో ఖురాన్ని కూడా అంతగా గౌరవిస్తాము. నేను ఒకటే అడుగుతున్నా, ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు మసీదుల్లో ఉన్నా మేము చర్చిల్లో ఉన్నా ప్రమాదం మన ఇద్దరికీ ఉంది అన్న విషయం మాత్రం మీ మనసులో ఉండనివ్వండి. రెండవది ఏంటంటే, నేను క్రైస్తవంగా ఉన్నా మీరు ముస్లిం సహోదరులైనా మన ఇద్దరికీ తండ్రి అబ్రహాం గారే అన్న విషయాన్ని కూడా దయచేసి మీరు మనసులో ఉండనివ్వండి. మీకేదన్నా కష్టం వస్తే మా ప్రాణాలు అడ్డుపెట్టి కాపాడుతున్నాం, మాకేదన్నా కష్టం వస్తే దయచేసి మానవత్వంతో మీరు కూడా వీళ్ళు మా దాయాదులు అని మాకు అండగా నిలబడండి.
ఫైనల్ గా మీరు మీరు.